హాయ్ అండి, welcome back to Sri's World YouTube channel. Friends, నేను ముందుగా చెప్పాను షార్ట్ వీడియోలో ఒక మంచి ఫేస్ ప్యాక్ని అయితే మీ ముందు తీసుకురాబోతున్నానండి. వేలకు వేలు లేదంటే టైం వేస్ట్ చేసుకునే పని లేకుండా ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి ఫేస్ ప్యాక్ని తయారు చేసుకోవచ్చు. దీనివల్ల మనకి మన స్కిన్ అనేది మంచిగా గ్లో అవుతుంది, మాయిస్ట్గా ఉంటుంది, అలానే స్కిన్ అనేది టైట్ అవుతుంది అనమాట. సో నల్లటి మచ్చలు లేదంటే ఏజ్ వల్ల వచ్చినటువంటి ముడతలు ఇలాంటివి ఏమీ లేకుండా ఒక హెల్దీ స్కిన్ మనం పొందొచ్చు. సో ఇది వచ్చేసి బంజారాస్ వాళ్ళది కస్తూరి పసుపు. అవుట్ సైడ్ ప్యాక్ వచ్చేసి ఎలా ఉంటుంది అనేది పక్కన పిక్చర్ యాడ్ చేశాను. అలాంటి బాక్స్లో ఇలాంటివి ఒక 5 ప్యాకెట్స్ వస్తాయండి. ఒక్కొక్క ప్యాకెట్ నాకు వచ్చి 3 టైమ్స్కి యూజ్ అయింది. ఇది నాది సెకండ్ ప్యాక్. సో నెక్స్ట్ వచ్చేసి ఒక ఫుల్ లెమన్ తీసుకుంటున్నాను. సో లెమన్ కూడా సి విటమిన్ ఉంటుంది, మనకి స్కిన్కి కూడా చాలా మంచిదండి. సో మీరు గూగుల్ చేశారు అంటే మీకు బెనిఫిట్స్ అన్నీ వస్తాయి, అక్కడ మీరు చదువుకోవచ్చు. సో నేను ఇక్కడ కావాల్సినంత పసుపుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని లెమన్ని పిండుకొని పేస్ట్ లాగా తయారు చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక చిన్న సజెషన్ ఏంటి అంటే పేస్ట్ లాగా తయారు చేసుకోండి. అంటే మరీ అప్లై చేసుకోవడానికి కన్వీనియంట్గా లేకుండా పొడి పొడిలాడుతూ కాకుండా, లేదంటే మరీ జారుడుగా కాకుండా మధ్యస్థంగా ఉండేలా చూసుకోండి. ఎందుకు అంటే పొడి పొడిలాడుతూ ఉందనుకోండి మనకి అప్లై చేసుకోవడానికి కష్టం అవుతుంది. లేదు మరీ జారుడుగా చేసుకున్నారు అంటే అది మనకి బట్టల పైన పడి మరకలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మధ్యస్థంగా పేస్ట్ లాగా అయ్యేలాగా చూసుకొని దాన్ని ఫేస్కి నెక్కి మంచిగా అప్లై చేసుకొని ప్యాక్ అనేది కంప్లీట్గా డ్రై అయిన తర్వాత రూమ్ టెంపరేచర్ ఉన్నటువంటి వాటర్ని యూజ్ చేసి వాష్ చేయండి. కొంచెం సర్క్యులర్ మోషన్స్లో కొంచెం మనకి మసాజ్ లాగా చేసుకుంటూ మీరు ప్యాక్ని రిమూవ్ చేయండి. అండ్ ముందు రోజు నైట్ వేసుకొని తర్వాత రోజు ఫంక్షన్కి వెళ్ళండి. మీకు ఎలాంటి ఎక్స్ట్రా కాస్మెటిక్స్ అవసరం లేకుండా న్యాచురల్గా స్కిన్ అనేది హెల్తీగా గ్లోగా కనిపిస్తుంది. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తాను, నాకు మంచిగా అనిపించింది కాబట్టి. సో ఈ కస్తూరి పసుపుని ఖచ్చితంగా రెగ్యులర్గా వాడుతూ ఉండండి ఫ్రెండ్స్, మంచి యూజెస్ అయితే ఉన్నాయి దీనివల్ల. సో చాలామంది మనలో చెప్తూ ఉంటారు పసుపుని స్కిన్కి వాడడం వల్ల స్కిన్ మొద్దుబారిపోతూ ఉంటుందని. బట్ ఈ పసుపు కాదండి, అది నార్మల్గా పసుపులో బోలెడన్ని రకాలు ఉన్నాయంట. ఈ కస్తూరి పసుపు అనేది ఆరోగ్యానికి అందానికి చాలా మంచిదని చాలామంది చెప్తూ ఉంటారు. సో నెక్స్ట్ ఈ కస్తూరి పసుపు బెనిఫిట్స్ అనేవి నేను ఒక వీడియో చేసి పెడతాను, మీకు కూడా ఒక అవగాహన వస్తుంది ఈ పసుపు గురించి. అండ్ చాలా మంచి ఫేస్ ప్యాక్ అండి. దీన్ని అప్లై చేసినప్పుడు మాత్రం కొంచెం మంటగా అనిపిస్తుంది లైట్గా, because మన స్కిన్ పైన ఉన్నటువంటి డర్ట్ అంతా రిమూవ్ అవుతుంది కాబట్టి, ఓపెన్ పోర్స్లోకి వెళ్ళి క్లీన్ చేస్తుంది కాబట్టి కొంచెం మంట అనిపిస్తుంది. It's okay, కడిగిన తర్వాత ఒక 2-3 మినిట్స్కి సెట్ అయిపోతుంది మొత్తం. సో మీరు కూడా ఖచ్చితంగా వాడండి. ఇక్కడ మీకు డైరెక్ట్గా రిజల్ట్ కూడా చూపిస్తున్నాను ఎంత గ్లోగా ఉందో. హ్యాండ్ పైన అప్లై చేసింది నేను ఫేస్కి నెక్ కూడా అప్లై చేసుకున్నాను.